ఇవాళ మీకు చెప్పే సాధన మేము స్వయంగా అనుభూతి చెందినటువంటి కాపాలికా సాధన. ఈ కాపాలిక మంత్ర సాధన ఇవాళ మంత్రసహితంగా యథాతథంగా చెబుతున్నాను, వినండి. ముందుగా ఈ సాధన చేయదలుచుకున్న వాళ్ళు ఒక్కరోజు మొత్తం కటిక ఉపవాసం ఉండాలి. ఆ ఉపవాసం తర్వాత జొన్న పిండితో చేసినటువంటి ఏ ఆహారాన్నైనా దేన్నైనా తీసుకుని ఈ సాధనకి ఉపక్రమించాలి. ఈ సాధన చేయదలుచుకున్న సాధకుడు ముందుగా మీకు దగ్గరలో ఉన్నటువంటి శివాలయానికి వెళ్ళి శివునికి నందికి మధ్య ఉన్న ఖాళీ ప్రదేశంలో కూర్చుని, ఇలా కూర్చునేదానికంటే ముందు గరికను తీసుకెళ్ళి నంది తలపై పెట్టి అనుమతి తీసుకోవాలి తప్పకుండా. అయ్యా నందీశ్వర, ఒక 3 నిమిషాలు మేము మీకు శివునికి మధ్య ఉంటాము, అనుగ్రహించండి, కోపం తెచ్చుకోకుండా అనుగ్రహించండి నందీశ్వర అని ఆనత తీసుకుని ఆ తదుపరి మాత్రమే శివునికి నందికి మధ్య ఉన్న ప్రదేశంలో కూర్చొని శివుని అనుమతి అడగాలి. ఈ మంత్ర సాధనలో రక్షణ చెయ్యి, కాలభైరవుణ్ణో వీరభద్రుణ్ణో పంపి రక్షణ చెయ్యని మీకు మీ మాతృభాషలోనే అడగాలి. ఆ తర్వాత ఇంటికెళ్ళి ఇక్కడ మేము చెప్పినటువంటి సాధనను అవసరమైన వస్తువులన్నీ కూడా సమకూర్చుకుని మీకు దగ్గరలో ఉన్నటువంటి ఏదైనా శ్మశానం కావచ్చు, అరణ్యం కావచ్చు, ఈ సాధన చేయవలసి ఉంటుంది. ఈ రెండిట్లో ఎక్కడ కుదిరితే మీరు అక్కడ ఈ సాధనకి అనువైన ప్రదేశం. ఈ సాధన చేయనికి ఈ రెండు ప్రదేశాలు మాత్రమే. ఈ సాధన ఎట్టి పరిస్థితుల్లోనూ ఇంట్లో చేయకూడదని గుర్తుపెట్టుకోండి. ఈ మంత్ర ఉచ్చారణ కూడా ఇంట్లో చేయకూడదు, అంటే వినొచ్చు, మీరు చేయకూడదు. ఈ సాధనకి కనీసంలో కనీసం 1000 సమాధులు ఉన్న శ్మశానం కావాల్సి ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఏదో ఒక మంచి సమాధిని వెతుక్కుని, అలా కుదరని పక్షంలో అరణ్యమే శ్రేయస్కరం. ఇక్కడ కూడా శ్మశానంలో చెప్పే విధానాలతోనే ఈ శ్మశానంలో కర్రలు బాతుకోవడం కావచ్చు, దిగ్బంధనం చేసుకోవడం కావచ్చు చెప్పున్నాను కదా. శ్మశానంలో ఏవైతే చెప్పున్నామో అలానే ఆ విధంగానే అరణ్యం కూడా చేసుకోవాల్సి ఉంటుంది. ఖచ్చితంగా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ సాధన, మళ్ళా చెప్తున్నాను, ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ సాధన మాత్రం ఇంట్లో చెయ్యొద్దు.
ఈ సాధనకి కావాల్సిన వస్తువులు చెప్తాను వినండి. 11 రాగి నాణ్యాలు ఏవైనా పర్వాలేదు తీసుకుని మీకు మొలతాడు కట్టుకున్నట్లుగా ఒక గుడ్డలో ఆ రాగి నాణ్యాలని ముడివేస్తూ 11 ముళ్ళు వేసే వచ్చేటట్టు చూసుకోండి. 11 నాణ్యాలకి 11 ముళ్ళు వచ్చేటట్టు చూసుకోండి. అలా ముడివేసుకొని నడుముకు మొలతాడు మాదిరిగా కట్టుకోండి. ఈ సాధనా సమయంలో ఖచ్చితంగా ఇది కట్టుకోవాల్సిందే. ఈ సాధనలో ఇది మొలతాడు కట్టుకునేటప్పుడు హ్రీంకారనాదాన్ని 10,000 సార్లు జపం చేయండి. ఓన్లీ ఒకే అక్షరం హ్రీంకారనాదం, హ్రీం హ్రీం అనే హ్రీంకారనాదాన్ని 10,000 జపం చేసి కట్టుకోవాలి. ఈ విషయాన్ని ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి సాధకులారా. ఆ తర్వాత ఈ సాధన జరిగినన్ని రోజులు సాధకుడు పాలతో చేసిన అన్నమును మాత్రమే తినాలి. వేప చెక్కతో చేసినటువంటి ఆసనాన్ని ధరించాలి. ఆసనం మీదే సాధన చెయ్యాలి. దానిపైన కంబళిని, దానిపైన దర్భని, దానిపైన నల్లని వస్త్రం వేసుకొని స్థిర ఆసనాన్ని సిద్ధం చేసుకోండి. అలా ఆసనాన్ని తయారు చేసుకున్న తదుపరి సాధకుడు 8 దిక్కులకి, ఇది శ్మశానంలో కావచ్చు లేదా అరణ్యంలో కావచ్చు, 8 దిక్కులకి 8 చెక్క మేకులు, ఆ మేకులు కూడా యాప మేకులే అయి ఉండాలి. యాప కొమ్మల్ని బాగా మేకులాగా తయారు చేసుకోండి. ఖచ్చితంగా ఒక అడుగు ఉండాలి, ఇవి ఒక అడుగు ప్రమాణం ఉండాలి. గుర్తుపెట్టుకోని సాధకులు, ఈ మేకులు కూడా వేప చెక్కతోనే తయారు చేసి ఉండాలని గుర్తుపెట్టుకోండి. మీరు 8 దిక్కులా ప్రతిష్ఠించిన మేకులను వేరే వ్యక్తులు ఎవ్వరూ చూడకుండా భూమి లోపలికి దించేయాలని గుర్తుపెట్టుకోండి. అలా కొట్టినటువంటి ప్రతి మేకు పైన ఒక మట్టి కుప్పను చేసి ప్రతి మట్టి కుప్పలో ఒక కోడిగుడ్డు నుంచి 3 లోహ ముద్దలు కావచ్చు, ఏదైనా 3 రూపాయి బిళ్ళలు కావచ్చు, లేదా 3 ఇనప ముక్కలైనా పెట్టండి. అలా పెట్టి కప్పేయవలసి ఉంటుంది అక్కడ 8 దిక్కుల్లో. ఇది ఎందుకు చేయాలంటే ఈ అష్టదిక్కుల్లో ఉన్నాయి కదా, వాటిని నువ్వు ప్రతిసారి ప్రతిరోజు ప్రాణప్రతిష్ఠ విధానం చదివి చేయలేవు కనుక ఇటువంటి ప్రాణప్రతిష్ఠ వగైరా చేయకుండా ఇదొక మార్గం అని గుర్తుపెట్టుకోండి. ఇలా 8 దిక్కులను బంధించుకున్న తర్వాత ఈ బంధించేటప్పుడు కూడా హ్రీంకారనాదాన్నే చేసుకోండి. 8 మేకులు కొట్టుకునేటప్పుడు కూడా హ్రీంకారనాదాన్ని చేసుకోండి. హ్రీంకారనాదం చేస్తూనే 8 దిక్కులు బంధించండి. 8 దిక్కులు బంధనం అవుతాయంటే ఖచ్చితంగా అవుతాయి, గుర్తుపెట్టుకో. ఇలా 8 దిక్కులు బంధించుకున్న తర్వాత ప్రతిరోజు ఈ 8 దిక్కులు నువ్వు మోదుగాకులో కావచ్చు, లేదా మోదుగాకు దొరక్కపోతే ఒక పేపర్ ముక్కలో కావచ్చు, మరమరాలతో కలిపిన ఒక చిన్న బెల్లం ముక్కని ప్రతి దిక్కుకు నైవేద్యం పెట్టవలసి ఉంటుంది. ఇది ప్రతిరోజు చేయవలసింది.
ఈ సాధన మొత్తం మిట్ట మధ్యాహ్నం చేయవలసి ఉంటుంది, లేదా రాత్రి వేళ 9 పైన చేయవలసి ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. సాధకులారా, మీకు ఈ రెండు సమయాల్లో ఏ సమయం అనుకూలమైందో ఆ సమయాన్ని చూసి ఈ సాధనకి ఉపక్రమించండి. ఇకపోతే ఈ కాపాలికాదేవి సాధన చేసే సమయంలో సాధకునికి అనేక పరీక్షలు పెడుతుంది మంత్రాధిష్టాన దేవత. కనుక వాటిల్లో కొన్ని ఇక్కడ చెబుతాను వినండి. ఈ 41 రోజు సాధనలో 25 రోజుల వరకు జరిగే ఆమె పెట్టేయే మీకు చెప్తాను, వినండి. ఈ సాధన మొదలుపెట్టిన 5వ రోజు ఎక్కడైతే నువ్వు అరణ్యం కావచ్చు, శ్మశానం కావచ్చు, ఉన్నటువంటి నువ్వు ఎక్కడైతే చేస్తున్నావో అక్కడ చుట్టుపక్కల ఉన్నటువంటి ఆత్మలు కావచ్చు, లేదా దైవిక శక్తులు కావచ్చు. అరణ్యం అయితే దైవిక శక్తులు కావచ్చు, శ్మశానం అయితే ఆత్మలు కావచ్చు, నీ చుట్టూ ఒక లీలగా దర్శనమవుతాయి అనేక శబ్దాలు చేస్తూ. ఒకవేళ నువ్వు ఈ శబ్దాలు కళ్ళు తెరిచి చూసినా మీకు కనపడతాయి, భయపడాల్సిన అవసరం లేదు. ఇంతకు మునుపు నీవు కట్టుకున్నటువంటి మొలతాడుంది కదా, అది ఉన్నంతసేపు ఈ భూతాలే కాదు కదా, ఆ సాధనా సమయంలో వచ్చే అనేక విచిత్రమైన రూపాలు కూడా మిమ్మల్ని టచ్ కూడా చేయలేని గుర్తుపెట్టుకోండి సాధకులారా. ఈ సాధన అరణ్యంలో చేయవలసి వస్తే మాత్రం ఖచ్చితంగా ఒక మట్టి దిబ్బ లాంటి తయారు చేసుకుని దాని మీద కూర్చొని సాధన చేయండి. శ్మశానంలో అయితే మాత్రం సమాధి మీద కూర్చొని చేయండి. ఇక 7వ రోజు సాధకుని వద్దకు మహాబలిష్టమైనటువంటి దున్నపోతులు వచ్చి సాధకుడు సాధన చేసే సమాధిని రుద్దుకుంటూ ఉంటాయి ఎర్ర నేత్రములతో. వాటి చూసినా మీరు భయపడవలసిన అవసరం లేదు, అవి ఏమీ చేయవు, అవన్నీ భ్రాంతులని గుర్తుపెట్టుకోండి. ఇక 11వ రోజు అనేక శబ్దములు శంఖానాదములు వినబడతాయి. అవి మీ చెవి పక్కనే శంఖానాదం చేసినట్టు పెద్ద గంట సౌండ్ చేస్తున్నట్టు వినిపిస్తుంది మీ చెవులు గీయమనేలాగా. అది కూడా ఒక భ్రమే. నిన్ను ఏమీ చేయలేదని స్థిరమైన మనసుతో మంత్ర సాధనకు ఉపక్రమించు, లేదా మంత్ర జపాన్ని ఆపకుండా నిరంతరం చేస్తూ ఉండు. ఆ తదుపరి 3 రోజులకు నీకు ఎటువంటి అలజడి లేకుండా ప్రశాంతంగా సాధన జరుగుతుంది. ఇక 15వ రోజు మీ వద్దకు ఈ కాపాలిక మంత్ర సాధన చేసే సాధకుని వద్దకు నిశాహస్త అనే ఒక మార్మికమైనటువంటి శక్తి ఈ సాధన చే సాధకుని ముఖము నుండి పాదముల వరకు తన రెండు చేతులతో స్పర్శిస్తూ ఉంటుంది. ఆపాద మస్తకం అని గుర్తుపెట్టుకోండి. ఇలా పదే పదే చేస్తుంది. అప్పుడు కూడా మీరు భయపడవద్దు, సాధన విడిచి వెళ్ళొద్దు. ఈ నిశాశక్తి అనే శక్తి పరిపరి విధాలుగా సాధకుని పరీక్షిస్తుంది. సాధకునికి చింతాకంత హాని కూడా చేయదని గుర్తుపెట్టుకోండి. చేయలేదని కూడా దృఢంగా నిశ్చయంగా ఉండు సాధకుడా. ఇకపోతే ఈ 15 నుంచి 25 రోజుల వరకు ఈ 10 రోజులు ఏవేవో అరుపులు కేకలు తప్ప ఇక వేరే అద్భుతమైన శక్తులు ఏవి సాధకుని సమీపించలేవని గుర్తుపెట్టుకోండి. 25 రోజు ఈ సాధన మొత్తానికి కూడా అత్యంత ముఖ్యమైన రోజని గుర్తుపెట్టుకో సాధకుడా. ఈ కాపాలికా దేవత తనే స్వయంగా సాక్షాత్ కాళికా స్వరూపమే కాపాలిక స్వయంగా వచ్చి సాధకుని మెడలో ఒక కపాలమాల వేస్తుంది. గుర్తుపెట్టుకో, అది నీ సాధనా సిద్ధికి మొట్టమొదటి మెట్టని గుర్తుపెట్టుకో సాధకుడా. ఇలా కపాలమాల వేయంగానే సాధకుని శరీరం మొత్తం అమితమైనటువంటి ఉష్ణతాపానికి లోనవుతుంది. అంటే థర్మామీటర్లో చూస్తే 106 డిగ్రీల జ్వరం చూపిస్తుంది, గుర్తుపెట్టుకోండి సాధకుడా. ఇలా జ్వరం వచ్చింది కదా అనేసి నువ్వు జపం ఆపేశావు అనుకో, వెంటనే జ్వరం తగ్గిపోతుంది. ఆ తర్వాత నీ సాధన కూడా ఆగిపోతుంది. ఇంకా జీవితంలో ఈ సాధన పనికిరావు. ఎంత జ్వరం వచ్చినా సరే నీ సాధనా ప్రదేశానికి నువ్వు వెళ్ళి సాధన చేస్తే ఆ రోజు సాధకుడికి మేలిమి రత్నాలతో తయారు చేసినటువంటి జపమాల దక్కుతుందని, అలా జపమాల దక్కించుకున్న సాధకుడు మరొక 11 రోజులు ఈ సాధన చేయగానే సాక్షాత్ కాపాలికే వచ్చి తన చేతిలో ఉన్న కపాలంలో తన రొమ్ము నుంచి స్తనాన్ని పితికి సాధకునికి తాపిస్తుందని గుర్తుపెట్టుకోండి. అలా కాపాలిక స్తన్యం త్రాగిన వాడి శక్తి ఎంతటి అమోఘమో ఆలోచించుకోండి సాధకులారా. అప్పటి నుండి ఆ కాపాలికాదేవి అన్నీ తానై సాధకుని సదా రక్షిస్తూ, సాధకుని కోరికలన్నీ తీరుస్తూ, ఒక తల్లిలాగా సాధకుడికి సదా రక్షణ చేస్తూ ధర్మబద్ధమైన జీవితాన్ని ప్రసాదిస్తుంది. ఈ తాంత్రిక ప్రపంచం అనే పుస్తకంలో ఈ సాధనా సిద్ధిని పొందిన సాధకుడికి తనకంటూ ఒక పేజీ ఉంటుందని గుర్తుపెట్టుకోండి. ఈ కాపాలికాదేవి కాళికాదేవి యొక్క అనేక అవతారాల్లో ఒక అద్భుతమైన అవతారం అని తెలుసుకోండి సాధకులారా.
ఇకపోతే మంత్రాన్ని చెబుతున్నాను, సావధానంగా విని ఇక్కడ చెప్పింది 1కి 10 సార్లు విని చెయ్యండి. గుర్తుపెట్టుకోండి, మీకు నచ్చినట్టు చేయొద్దు. ఇది చెప్పే సాధన కూడా, ఈ సాధన కూడా విషయ పరిజ్ఞానం కోసం మాత్రం చెప్తుంది. యథాతథం మంత్రం చెబుతున్నాను, వినండి. క్రీం క్లం క్రీం మరళం శ్మశానవాసిని వరయకుళ్ళం హ్రీం కపాలిని మాయాశక్తి స్వరూపిణి హ్రీం క్లీం హ్రీం ఫట్ స్వాహ. ఈ మంత్రాన్ని రోజుకు 4000 జపం చేయాల్సి ఉంటుంది. 41 రోజుల సాధన ఇది. జపమాలగా నల్లని హాకీ మాలను వాడండి. ఆహారంగా పాలతో కలిపిన అన్నం మాత్రమే తినండి. సాధన జరిగిన రోజులు మితభాషణం, స్త్రీ సంగమం కూడదు, గుర్తుపెట్టుకోండి. ఇవన్నీ చేస్తూ కూడా ఈ మహాశ్మశానం కావచ్చు. ఇక్కడ నేను చెప్పింది కొంతవరకు అనుభూతులే. ఈ 41 రోజులు సాధనలో వచ్చే కొన్ని అనుభూతులు మాత్రమే చెబుతున్నాను, జాగ్రత్తగా వినండి. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈ సాధన అందరూ చేయలేరు, గుర్తుపెట్టుకోండి. మానసిక దౌర్బల్యం ఉన్న వ్యక్తులు ఈ సాధన జోలికి వెళ్ళకండి. ఇది కూడా ఈ అనంత విద్యలో ఈ విద్య కూడా ఉంది అనేసి నా అనుభవం లేనిది కనుక మీకు చెబుతున్నాను. మీరు ఇది చెయ్యాలంటే మాత్రం, ఈ సాధన చెయ్యాలంటే మాత్రం ఖచ్చితంగా మా అనుమతి తీసుకోవాల్సిందే. మా అనుమతి లేకుండా ఈ సాధనని ఎవ్వరూ చేయొద్దు. ఈ మంత్రాన్ని ఎవ్వరూ సేవ్ చేసుకోవద్దు. ఒకవేళ సేవ్ చేసుకున్నా ట్రై చేయండి తప్ప పూర్తిగా దీని మీద సాధన చేయొద్దు. ఒకవేళ మీరు సాధన చేయాలంటే ఖచ్చితంగా నా అనుమతి ఖచ్చితంగా తీసుకోవాల్సిందే, గుర్తుపెట్టుకోండి సాధకులారా. ఈ సనాతన ధర్మంలో అద్భుత మహాద్భుతమైన శక్తులు, మహా అద్భుతమైన విద్యలు ఉన్నాయి కనుక వాటిల్లో అనేకం కొన్ని ఇక్కడ చెబుతూ ఉంటాను మేము. ప్రతి సాధన మీరు చేయొచ్చు అర్హతను బట్టి. మంత్రం ఆన్లైన్లో దొరికింది కదా అనేసి పెద్ద పెద్దగా చేయొద్దు. ఈ అత్యంత క్రూరమైన దేవతలు కనుక సాధనా సమయంలో క్రూరంగా కనిపిస్తాయి తప్ప ఆ క్రూరత్వానికి చాలామంది దౌర్భాగ్యులు, మనోదౌర్బల్యం ఉన్న వ్యక్తులు ఈ సాధన జోలికి అస్సలు వెళ్ళకండి, గుర్తుపెట్టుకోండి సాధకులారా. సర్వే జనా సుఖినో భవంతు.